ఏసీ సార్ చిన్న మాట చెప్పినా ఇప్పుడు అసలైన కార్యక్రమం భారతదేశంలో బాకీ తెచ్చుకోవడం కాదు కట్టడంలో నంబర్ వన్ రాష్ట్రం ఇది అందరు కలిసి చెప్పండి ఏది మరి ఆ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ సందేశం ఇప్పుడు పెద్ద సందేశం ఏం లేదమ్మా మీ డ్రెస్ కోడ్ బాగుంది మరి మీ అందరూ డ్రెస్ చూడంగానే సంతోషం అనిపిస్తుంది ఇట్లా డ్రెస్ కోడ్ ఉన్న వాళ్ళతోనూ ఒక లక్ష మందితో మీటింగ్ పెట్టుకుందాం మనం పరేడ్ గ్రౌండ్లో మిమ్మల్ని అందరినీ మెప్ప సెర్పు నుంచి కష్టపడి మిమ్మల్ని అందరినీ చూస్తే మా కష్టాలు కూడా మర్చిపోతాము ఎందుకంటే మీరు ఒకరొకరు ఒక్కొక్క రకంగా కష్టాలు ఎదుర్కొని కుటుంబాన్ని పోషిస్తూ పిల్లల్ని చదివించుకుంటూ ఇంటైనా జర్రీ ఇట్లా ఉన్న సాయంత్రం దావత్తులు చేసినా జర్రా మొత్తం సంభలాయించుకుంటే సంసారం నడుపుతున్నారు కదా సంతోషం మీ అందరికీ సున్నా వడ్డీతోని మీకు డబ్బులు ఇవ్వాలి బ్యాంకు లింకేజ్ ఇదంతా కూడా చేస్తాము తొందరలోనే అదేవిధంగా స్కూళ్ళ పిల్లలకు బట్టలు కుట్టేది కూడా మొత్తం మా అధికారులకు చెప్పిన మీ సంఘాలకే ఇవ్వండి అని చెప్పిన అదేవిధంగా అన్ని సబ్ స్టేషన్ల కాడ సోలార్ ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీలు అదానీలు అంబానీలు పెట్టుకుంటున్నారు సోలార్ ప్యానెల్స్ ఇవన్నీ నేను మన్ననే మాట్లాడినా మా చీఫ్ సెక్రటరీ గారితో ఎక్కడికక్కడ లోకల్గా సబ్స్టేషన్ల కాడ సోలార్ ప్యానెల్ చట్టి కరెంటు మీరే ప్రభుత్వానికి సరఫరా చేసేటట్టు మంచి వ్యాపారం మీకు చెయ్యాలని చెప్పి దాని విధి విధానాలు కూడా తయారు చేయమని చెప్పిన ఇప్పుడు మీరు లక్షాధికారులే ఈసారి ఇంద్రమ్మ రాజ్యంలో మిమ్మల్ని కోటీశ్వరులను చేసే విధంగా మీ వ్యాపారం బాగా పెరిగేటట్టు మీరు ఆర్థికంగా నిలదొక్కునేటట్టు ఇంట్లో ఆడబిడ్డ చేతిలో నగదు ఉంటేనే ఇల్లు చక్కగా ఉంటుంది ఇంటాయిన షా చేతులు ఉంటే సాయంత్రం బెల్ట్ షాప్కి ఇచ్చి వస్తాడు అంతేనా నిజమా కాదా మీరు ఆయన మిగిలించుకున్నా కూడా గుంజుకుపోతాడు అందుకే ఏంటంటే మొత్తం మీ చేతుల్లో ఉండేటట్టు రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కూడా మొత్తం ఆడబిడ్డల పేర్ల మీదనే ఇవ్వాలని తీసుకున్నాం ఈయన పొన్నం ప్రభాకర్ సార్ ఈయనకొసారి సప్పట్లు కొట్టురే ఎందుకో మళ్ళీ చెప్తా ఆర్టీసీ బస్సులో మీరు అందరూ ఉచితంగా టికెట్ లేకుంటే ఇవాళ ప్రయాణం చేస్తూ అంటే ఆ సారి బస్సులన్నీ ఆ సారి మీరు ఎక్కడికి పోయినా మన ఎవరన్నా సమ్మక్క సార్లమ్మ జాతరకు పోయొచ్చిరా బస్లో పోవాలే కదమ్మా యాదగిరి గుట్టకైనా పోయిరా పోయొచ్చారా వెరీ గుడ్ ఏడికైనా మంచిగా తీర్థయాత్రలు కానీ అమ్మగారింటికి ఇంటి ఆయన కోపం అయితే కూడా సార్ అమ్మగారింటికి పోయిరాని పెట్టేటోళ్ళు లేకపోతే ఆయనకు తెలుస్తుంది అప్పుడు చెప్పపేట గుట్ట బస్ ఎక్ కోరి కిరా పైసలు కూడా అక్కర్లేదు అవునా అట్లే ఆరోగ్యశ్రీలో కూడా ఇంతకుముందు ఐదు లక్షలు కూడా చక్కగా ఇచ్చేది కాదు ఇప్పుడు పది లక్షలకు చేసినాం ఇంట్లో పెద్ద మనుషులకు ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోయినా ఏదైనా కష్టం ఉన్నా పది లక్షల రూపాయలకు రాజీవ్ ఆరోగ్యశ్రీ పెంచినాం మొన్ననే సిలిండర్ ఐదు వందలకి చేసినాం తెలుసు కదా కట్టెల పోయిన అటకెక్కిచ్చి దీపం బతకం కింద మీకు సిలిండర్ గ్యాస్ పోయి ఆ రోజు నాలుగు వందలకి ఇచ్చారు కేసీఆర్ సారు మోడీ సార్ కలిసి పన్నెండు వందలు చేసారు కానీ మళ్ళీ సోనియా ఆడబిడ్డలకు కష్టం రావద్దని ఐదు వందలకే సిలిండర్ మీకు ఇచ్చేటట్టు చేసినాం సిలిండర్ పథకం కూడా అమలైంది అదేవిధంగా రెండు వందల యూనిట్లు వాడుకునే వాళ్ళకి ఎవరు అందరు ఇంట్లో కూడా ఉచితంగా కరెంటు ఇస్తున్నాం మీరు కరెంటు బిల్లు కట్టాల్సిన పని లేదు ఫ్యాన్ వేయాలన్నా లైట్ వేయాలన్నా టీవీ పెట్టుకోవాలన్నా మీటర్ దిక్కు చూసే పని లేదు మంచిగా టీవీ సంతోషంగా చూసుకోరు కరెంటు బిల్లు పెరిగిందా తగ్గిందా ఏం చింత చేయాల్సిన పని లేదు పదకొండు తారీఖు నాడు ఇందిరమ్మ ఇండ్ల పథకం కూడా ప్రారంభిస్తున్నాం ఈరోజు ఆర్టీసీ బస్సులో ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేసింది ఇప్పటి వరకు మూడు నెలల పది లక్షల ఆరోగ్యశ్రీ కానీ సిలిండర్ ఐదు వందలకు కానీ అదేవిధంగా